నమస్తే అండి, నా పేరు Prakash Mantena. ila agri కమాడిటీలో ప్రొక్యూర్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. తెలంగాణ ప్లస్ ఆంధ్ర రెండు స్టేట్లు చూస్తాను. ఇలా కమాడిటీస్లో వచ్చేవరకు ఏంటంటే మూడు డివిజన్స్ ఉన్నాయి. ఇందులో ఫస్ట్ డివిజన్ వచ్చేవరకు ఇలా కమాడిటీ, సెకండ్ వన్ వచ్చేవరకు ఇలా అగ్రి సర్వీసెస్, థర్డ్ వన్ వచ్చేవరకు ఇలా ఎంటర్ప్రైజెస్. ఇలా కమాడిటీలో వచ్చే మెయిన్ పని ఏంటి అంటే ప్రొక్యూర్మెంట్. ప్రొక్యూర్మెంట్లో భాగంగా మనకు మొక్కజొన్న, soybean and pulses, all type of pulses ఇవన్నీ మనము రైతు లెవెల్లో, ట్రేడర్ లెవెల్లో ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. ఈ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేస్తామంటే మొదటగా మనము ఎక్కడైతే మనకు మాకు మండల్ వైజ్గా, మార్కెట్ వైజ్గా ఎంప్లాయీస్ అవైలబుల్లో ఉన్నారు, వాళ్ళు ప్రతిరోజు ఎక్కడెక్కడ ఏ మండల్లో ఏ క్రాప్ ఉంది, ఏ కండిషన్లో ఉంది, ఏ క్వాలిటీలో ఉంది, దాని క్వాలిటీ కండిషన్స్ ఇవన్నీ చూసుకొని, క్వాలిటీ కండిషన్స్ ఏదైతే కంపెనీ సప్లై అయ్యాలో ఆ క్వాలిటీ పారామీటర్ చూసుకొని అది అక్కడే ఆ రైతుల దగ్గరనే నాణ్యమైన ధర. రైతులకు కావాల్సింది ఏంటంటే మంచి సరుకు ఉంటుంది, ధర లేదు. ఇప్పుడున్న కండిషన్లో ఏంటంటే ధర ఉన్న చెల్లింపులు అనేది తొందరగా కావట్లేదు. ఇప్పుడు ఎందుకంటే మనం కొన్ని రకాలుగా మనం వింటున్నాము, కొందరు ఇన్ టైంలో చేస్తున్నారు, కొందరు ఇన్ టైంలో చేయట్లేదు. ప్రతిరోజు ఏదో ఒక పేపర్లో మనం చూస్తున్నాము, రైతులను మోసం చేశారు పేమెంట్ విషయంలో అని ఏదో ఒక న్యూస్ పేపర్లో, ఏదో టీవీ ఛానల్లో వస్తుంది. దీన్ని అధిగమించడానికి ila agri కంపెనీ వాళ్ళు ఇలా కమిడా కమాడిటీస్ అనే డివిజన్ స్టార్ట్ చేశాము. దీనిలో ఏంటి అంటే ఎప్పుడైతే మనం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే పేమెంట్ అయ్యే విధంగా మనం చేస్తున్నాము. వెను వెంటనే ఇరవై నాలుగు గంటల్లో ఏంటి మనం చేసే పేమెంట్స్ ఎలా ఉంటుందంటే ఏదున్నా అకౌంట్ ట్రాన్స్ఫర్ వైట్ రూపంలోనే మనం చేస్తున్నాము. రైతుకు సంబంధించి ఇప్పుడు ప్రతి రైతు దగ్గర అకౌంట్ అకౌంట్స్ సంబంధించిందే ఉంది. అకౌంట్ లేని వాళ్ళు ఎవరు లేరు. క్యాష్తోనే సంబంధం లేకుండా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. మంచి క్వాలిటీ ఉంటే మంచి ధర వస్తుంది. ఇప్పుడు ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే పంట పండియడం ఒక ఎత్తు అవుతుంది, పంట పండిన పంటను అమ్మడానికి ఒక ఎత్తు అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు కొన్ని రకాలుగా మనం చూస్తున్నాం కదా, రోజు రోజు మన పేపర్లో టీవీలలో చూస్తున్నాము, ఏంటి పలానా వాళ్ళు మోసం చేశారు, పలానా వాళ్ళు రైతులు మోసం చేశారు, మంచి నాణ్యమైన ధర ఇవ్వలేదు, ప్లస్ ఇన్ టైంలో పేమెంట్ కాలేదని చెప్పి. వీటన్నిటికీ సొల్యూషన్ తీసుకోవడానికి గత నాలుగు సంవత్సరాల నుంచి మనం గ్రౌండ్ లెవెల్లోనే మనకు మార్కెటింగ్ మండల్ వైజ్గా మనం టీమ్స్ అలాట్మెంట్ చేసుకొని ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి, లాస్ట్ టైం తెలంగాణ వైడ్గా ప్లస్ ఏపీ వైడ్గా మనం దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల టన్నులు మనం ప్రొక్యూర్మెంట్ చేసాము. అది చేసిన దానికి ఏంటంటే వెను వెంటనే ఇరవై నాలుగు గంటల లోపే మనం పేమెంట్ చేసాం వాళ్ళకి. దానివల్ల ఏంటంటే రైతుకి బాధ అనేది, పేమెంట్ విషయం అనేది బాధ అనేది తగ్గింది. ఇంకొక మీకు ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు రైతులకి ఏంటి, పంట పండింది, అమ్మాము, ఆ డబ్బులు ఇన్ టైంలో వస్తాయా రావా? ఇప్పుడు వాళ్ళు చెప్పారు పది రోజులకి ఇస్తా అన్నాడు, ఐదు రోజులకి ఇస్తా అన్నాడు. ఇన్ టైంలో రాకపోతే వచ్చే బాధ ఏంటి? ఎందుకంటే తను ఏ పంట పండియాలన్నా తను బయట నుంచి అప్పు తీసుకొచ్చి ఏదో రూపంలో ఏడో ఎక్కడో తీసుకొచ్చి తను పంట పండిస్తాడు. అక్కడ వాళ్ళకు మిత్తి అవన్నీ పెరుగుతుంటాయి. ఇది మనం ఎప్పుడైతే మనం ఫోర్ ఇయర్స్ నుంచి మనం రైతులకు చెప్పుకుంటూ మన పేమెంట్ కండిషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక మూడు వేల టన్నులు చేసాము. నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు పద్దెనిమిది వేల టన్నులు అయింది. ఇయర్ వచ్చే వరకు మనం ముప్పై ఐదు వేల టన్నులు అయింది. ఇంకా సీజన్ ముందు ముందు ఉంది మనకి. ఎందుకంటే ఒక రైతు నచ్చిండు అంటే తను ఏదైనా చేయగలుగుతాడు. ఇంకొక మీకు ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు రైతులకి ఏంటి, పంట పండింది అమ్మాము, ఆ డబ్బులు ఇన్ టైంలో వస్తాయా రావా? ఇప్పుడు వాళ్ళు చెప్పారు పది రోజులకి ఇస్తా అన్నాడు, ఐదు రోజులకి ఇస్తా అన్నాడు. ఇన్ టైంలో రాకపోతే వచ్చే బాధ ఏంటి? ఎందుకంటే తను ఏ పంట పండియాలన్నా తను బయట నుంచి అప్పు తీసుకొచ్చి ఏదో రూపంలో ఏదో ఎక్కడో తీసుకొచ్చి తను పంట పండిస్తాడు. అక్కడ వాళ్ళకు మిత్తి అవన్నీ పెరుగుతుంటాయి. ఇది మనం ఎప్పుడైతే మనం ఫోర్ ఇయర్స్ నుంచి మనం రైతులకు చెప్పుకుంటూ మన పేమెంట్ కండిషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక మూడు వేల టన్నులు చేసాము. నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు పద్దెనిమిది వేల టన్నులు అయింది. ఇయర్ వచ్చే వరకు మనం ముప్పై ఐదు వేల టన్నులు అయింది. ఇంకా సీజన్ ముందు ముందు ఉంది మనకి. ఎందుకంటే ఒక రైతు నచ్చిండు అంటే తను ఏదైనా చేయగలుగుతాడు. ఇప్పుడు ప్రొక్యూర్మెంట్లో భాగంగా మనము కందులు, మక్కలు, soyabean, all type of pulses, అందులో పెసర్లు అయినా బొబ్బెర్లు అయినా, ఈ ఇవి ఏంటి అంటే రైతులు ఇవన్నీ పండించే ఇప్పుడు కందులు, పెసర్లు, బొబ్బెర్లు ఏంటంటే రైతులు చిన్న చిన్న క్వాంటిటీలో పండిస్తారు వాళ్ళు. ఇట్లా ఒక రైతుకు వచ్చే వరకు ఎకరాకి ఐదు క్వింటాలు, రెండు క్వింటాలు, మూడు క్వింటాలు వస్తుంది. వీళ్ళు అమ్ముకోవాలంటే మార్కెట్లో ఇబ్బంది అవుతుంది. బట్ ఎక్కడైతే మన ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మనం మండల్ వైజ్గా మనం ఓపెన్ చేస్తామో ఆ సెంటర్కి వచ్చి వాళ్ళు నిర్భయంగా అమ్ముకోవచ్చు. తన తన పంటకి నాణ్యమైన ధర తనకు దక్కుతుంది. ఎందుకంటే అక్కడ మనకు మాకు సంబంధించిన ట్రైన్డ్ ఎంప్లాయీస్ ఉంటారు. అక్కడ వాళ్ళు మీ ముందే టెస్ట్లు చేసి చూపిస్తారు మనకు, ఇందులో ఎంత పర్సంటేజ్ ఇది ఉంది, ఎంత పర్సంటేజ్ తేమ ఉంది, మీ కళ్ళ ముందే ఆ క్వాలిటీ పారామీటర్స్ అని చెక్ చేయడం వల్ల మీ మీ వస్తువుకు మీకు నాణ్యమైన ధర అనేది మీకు లభించగలుగుతుంది. దీనివల్ల ఏంటి అంటే రైతుకు నిర్భయంగా తను ఆనందంగా తన పంట అమ్ముకోవచ్చు. ప్లస్ అదే రోజు మీకు డబ్బులు మీ అకౌంట్లో జమ కావడం వల్ల మీకు మిగతా ఏదన్నా వేరే చెల్లింపులు ఏమైనా ఉన్నా మీరు చేసుకో నిర్భయంగా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే రైతు నిర్భయంగా తన పంట అమ్మిన తర్వాత వచ్చి ప్రశాంతంగా పడుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మీరు మా వెనక చూస్తున్నారు కదా, మేము రైతుల దగ్గర పండిన ఒక కిలో నుంచి ఒక టన్ను వరకైనా ఏదైనా ఏ పంట అయినా ఎంతైనా కొనుగోలు చేసి పెద్ద పెద్ద ప్లేయర్లకి, అంటే పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఉంటారు కదా కొనుగోలు చేసేవాళ్ళు, దానికి డైరెక్ట్ రైతు అమ్మలేడు, వాళ్ళకున్న క్రెడిట్ పీరియడ్స్ అవన్నీ అది మేము చూసుకుంటాం. అది రైతుకు తనకు నా తన వస్తువుకు నాణ్యమైన ధర దక్కిందా లేదా అనేదే ముఖ్యం. అది అందియడంలో ఇలా కమాడిటీ అనేది మీ ముందుంది. ప్రొక్యూర్మెంట్లో భాగంగా మనం మొదటి చూసాం గోడౌన్, అది మన మొక్కజొన్న సేకరణ కేంద్రం అది. అందులో భాగంగా రెండోది రెండో పంట మనం సేకరించేది సోయా. సోయా గోడౌన్స్ ఎట్లా అంటే చిన్న చిన్న క్వాంటిటీలలో వచ్చిన ప్రతి పంటను మనం కొనుగోలు చేసి ఇట్లా గోడంలలో ఇక్కడ స్టాక్ చేసి ఎప్పుడైతే ఒక ఇరవై టన్నులు ముప్పై టన్నులు అయిందో ఇక్కడ నుంచి మన స్టేషన్లకి మనం పంపిస్తాము. ఫస్ట్ స్టెప్ ఇది. సెకండ్ స్టెప్ ఏంటంటే ఇక్కడ ఎక్కడైతే రైతు వచ్చిన తర్వాత ఇక్కడ తను కాంటా పెట్టుకుంటాడు. ఇప్పుడు మీరు ముందు చూసారు కాంటా. ఆ కాంటా అయిపోయిన తర్వాత తన క్వాలిటీ పారామీటర్ ప్రకారం ఎంత రేట్ వస్తుందో చెప్పేసి ఆ రేట్ ప్రకారం ఇంటూ తనకు చెల్లింపు అదే ఆ గంట గంటన్నరలో పేమెంట్ అయిపోతుంది. ఏదున్నా అకౌంట్ ట్రాన్స్ఫర్ త్రూ చేస్తాము. గడిచిన సంవత్సరం మనం మొక్కజొన్న తెలంగాణ తెలంగాణ ఆంధ్రాలో కలిపి సుమారుగా ముప్పై ఐదు వేల టన్నులు మనం ప్రొక్యూర్మెంట్ చేసాము. సోయా వచ్చే వరకు దగ్గర దగ్గర ఐదు వేల టన్నుల వరకు మనం ప్రొక్యూర్మెంట్ చేసాము. మొదట్లో నాలుగు సంవత్సరాల ముందు స్టార్ట్ చేసినప్పుడు మనం తెలంగాణ, ఆంధ్ర వైడ్గా మన దగ్గర ఉన్న సెంటర్లో ఒక మూడు సెంటర్లతో ప్రజెంట్గా పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేసాము. ఫార్మర్ లెవెల్లో ప్రొక్యూర్మెంట్ చేయడం, ఎందుకంటే ఒక టాస్క్తో కూడుకున్న పని ఇది మనకు. ఎందుకంటే లోకల్లో ట్రేడర్స్ ఉంటారు, రకరకాలుగా వాళ్ళకు లోకల్ మండీస్ ఉంటాయి. దానిలో పేమెంట్స్ పేమెంట్ విషయం పక్కన పెడితే వాళ్ళకు అక్కడ అన్ని రకాల క్వాలిటీ పారామీటర్ అయినా ఏదైనా తనకు అనుకూలమైన వ్యక్తులు ఉంటారు కాబట్టి తను అమ్ముకోవడానికి ఈజీ. మేము వెళ్ళడంతోనే అది మాకు అనుకున్నంత సులభంగా మాకు పని కాలేదు. ఎప్పుడైతే మొదట స్టార్ట్ చేసినప్పుడు మూడు సెంటర్లు ఉన్నాయో మా పేమెంట్లు నచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ మేము నా ఆరు వేల టన్నులు చేసాము. మా పేమెంట్లో చూసి నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు మాకు పద్దెనిమిది వేల టన్నులు అయింది. మూడు వేల సెంటర్ మూడు సెంటర్ల నుంచి దగ్గర దగ్గర మనం వచ్చే వరకు పది ఇరవై సెంటర్ల వరకు ఓపెన్ చేసాము. ఈ లాస్ట్ ఇయర్ దీనికన్నా గీత క్రిత సంవత్సరం మనం వచ్చింది తెలంగాణ నుండి ఏపీలో కలిపి ముప్పై ముప్పై ఐదు వేల టన్నుల వరకు దాదాపు మొక్కజొన్నలు కొనుగోలు చేసాము. ఐ ఐదు వేల నుంచి ఏడు వేల టన్నుల వరకు సోయాబీన్ కొనుగోలు చేసాము. ఇది ముప్పై ఐదు నుంచి నలభై సెంటర్లలో మన కొనుగోలు జరిగింది. ఎప్పుడైతే రైతులు ఈ పేమెంట్ మా దగ్గర మా పేమెంట్ స్ట్రక్చర్ చూసి ఈ విధానం చూసిన తర్వాత ఇప్పుడు రైతులే మమ్మల్ని అడుగుతున్నారు, సార్ మా మండలంలో స్టార్ట్ చేయండి, మా దగ్గర ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయండి. ఓన్లీ ఇది ఎందుకు అవుతుంది అంటే మనం ఇచ్చేది ఇన్ టైంలో మంచి క్వాలిటీ క్వాలిటీ తగ్గట్టు మనం రేట్ ఇస్తున్నాము, అది అదే రోజు పేమెంట్ అవుతుంది కాబట్టి రైతుకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ఏమంటున్నారు, నాకు పది రూపాయలు తక్కువైనా ప్రాబ్లం లేదు, బట్ అదే రోజు నాకు పేమెంట్ కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే రకరకాలుగా రీజన్స్ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు కావాల్సిన పెట్టుబడి తెచ్చారు బయట నుంచి, అక్కడ పేమెంట్ చేయాలి, అక్కడ వాళ్ళు కట్టాల్సిన వడ్డీ వడ్డీ వడ్డీలు పెరుగుతుంటాయి. ప్లస్ ఏంటంటే తను నిర్భయంగా పడుకోవచ్చు ఇంటికి వెళ్ళి. ఇలాకు మొక్కజొన్న అయినా సోయాబీన్ అమ్మిన ప్రతి రైతు ఏ రైతు అయినా నిర్భయంగా వెళ్ళి తన ఇంట్లో పడుకోవచ్చు. ఎందుకంటే తన తన వస్తువుకి తన నాణ్యమైన ధర దక్కింది, టైంకి పేమెంట్ అయింది. తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ఏ రైతు అయినా తనకు సంబంధించిన ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇలా కమాడిటీస్ను ప్లస్ డ్రోన్ సర్వీస్ డ్రోన్ సేవల కోసానికి ఇలా అగ్రి సర్వీసెస్ని సంప్రదించగలరు. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ఇలా కమాడిటీస్ ఎలా అయితే రైతులకి దగ్గర వాళ్ళ కొనుగోళ్ళు వాళ్ళ సంబంధించిన పంటలు కొనుగోలు చేశామో, ఇంకా రైతులకు దగ్గర కావాలనే ఉద్దేశంతోనే డ్రోన్ సేవలు అనేది మన దానిలో స్టార్ట్ చేయబడుతుంది. ఈ లాస్ట్ ఇయరే మనము లా స్టార్ట్ చేసాము తెలంగాణ ఆంధ్రాలో. ఈ ఇయర్ తెలంగాణలో మనం లాంచ్ చేయబోతున్నాము. త్రూఅవుట్ తెలంగాణ వైడ్గా యాభై సెంటర్లలో, యాభై సెంటర్లు అంటే యాభై మండలాలలో ఈ ఈ సేవలు అనేది మీకు అందుబాటులో ఉంటాయి. మాకు ప్రతి మండలానికి ప్రతి జిల్లాకి కంపెనీ ప్రతినిధులు మీకు అందుబాటులో ఉంటారు. మీకు కావాల్సిన ఏ వివరాలకైనా ఈ కింద కనబడుతున్న నెంబర్లకు మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ప్రతి తెలివిగల రైతు ఎంపిక ఇలా కమాడిటీస్.